టీడీపీ జనసేన స్నేహగీతం మూన్నాళ్ల ముచ్చటేనా? రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరంటారు. దానికి సరైన ఉదాహరణగా తెలుగుదేశం అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ని చెప్పుకోవచ్చు. రాబోయే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీని గద్దె దించడమే లక్ష్యంగా టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి. ఈ రెండు పార్టీలు కలిపి ఎన్ని సీట్లు గెలుస్తాయి, వాటి లక్ష్యం నెరవేరుతుందా అనేది పక్కన పెడితే అసలు ఈ రెండు పార్టీల స్నేహం ఎన్నాళ్ళు ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే గతంలో బాబు పవన్ ఇలాగే దోస్త్ మేరా దోస్త్ అని కొంతకాలానికి పంతం నీదా నాదా సై అన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు జనసేన పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండి టీడీపీకి మద్దతు ప్రకటించారు. ఆ ఎన్నికల్లో టీడీపీ గెలిచి చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటి నుంచి కొంతకాలం బాగానే ఉన్న టీడీపీ జనసేన ఆ తర్వాత మీకు మీరే మాకు మేమే అన్నట్టుగా విడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేశారు. ఆ సమయంలో ఒకరి మీద ఒకరు తీవ్ర విమర్శలు చేసుకున్నారు. ముఖ్యంగా నాగబాబు అయితే బాలకృష్ణ వంటి వారిని టార్గెట్ చేశారు. పవన్ అభిమానులు కూడా వైసీపీ కంటే టీడీపీనే ఎక్కువ టార్గెట్ చేశారు. ఆ విమర్శలను పక్కన పెడితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరు పార్టీలకు గట్టి షాకే తగిలింది. టీడీపీ కేవలం ఇరవై మూడు సీట్లు గెలుచుకుని ప్రతిపక్షానికి పరిమితమైంది. ఇక జనసేన అయితే అతి కష్టం మీద ఒక్క సీటు గెలిచి ఖాతా తెరిచింది. పైగా పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ముగిశాక కూడా టీడీపీ జనసేన మధ్య విమర్శలు కొనసాగాయి. పవన్ మద్దతు లేకపోవడం వల్లే టీడీపీ ఓడిపోయిందని జనసేన అంటే ఎమ్మెల్యేగా గెలవలేనోడు మమ్మల్ని గెలిపిస్తాడా అని టీడీపీ రివర్స్ కౌంటర్ ఇచ్చింది. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఇరు పార్టీల అభిమానుల మధ్య తీవ్ర స్థాయిలో మాటల యుద్ధం జరిగింది. ఇలా కార్యకర్తలు కొట్లాడుతుంటే నాయకులు మాత్రం గుర్తుకొస్తున్నాయి అంటూ మళ్లీ దగ్గరయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తామని ప్రకటించారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో మాదిరిగా ఇప్పుడు ఈ కలయిక కూడా మూన్నాళ్ల ముచ్చట అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కలయికను కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇన్నాళ్లు తిట్టుకున్న వారితో ఇప్పుడు కలిసి పని చేయాలా అని ఫీల్ అవుతున్నారు. ఇరు పార్టీల నాయకులు ఎలాంటి షరతులతో పొత్తుకి సిద్ధమయ్యారో గాని కార్యకర్తల డిమాండ్లు మాత్రం ఓ రేంజ్ లో ఉన్నాయి. జనసేనకు ఇరవై ఇరవై ఐదు సీట్లకు మించి ఇస్తే వేస్ట్ అని టీడీపీ కార్యకర్తలు అంటుంటే కనీసం యాభై అరవై సీట్లు ఇవ్వాలని, రెండున్నరేళ్లు పవన్ సీఎంగా ఉండాలని జన సైనికులు డిమాండ్ చేస్తున్నారు. ఆ ప్రకటన సాధ్యమవ్వదు కాబట్టి ఇరు పార్టీల కార్యకర్తలు పూర్తి స్థాయిలో కలిసి పనిచేయడం అనుమానమే. ఒకవేళ కలిసి పనిచేసి నిజంగానే టీడీపీ జనసేన అధికారంలోకి వచ్చినా చంద్రబాబు ప్రభుత్వంలో పవన్ అండ్ టీమ్ కి సముచిత స్థానం ఉంటుందా అనేది అసలు ప్రశ్న. సముచిత స్థానం లేకపోతే మాత్రం జన సైనికులు ఒక్కసారిగా భగ్గుమనే అవకాశం ఉంది. అయితే అప్పటికే అధికారంలోకి వచ్చి ఉంటారు కాబట్టి టీడీపీ వాళ్ళు వారి ఆవేశాన్ని పట్టించుకునే పరిస్థితి ఉండదు. దాంతో ఆటోమేటిక్ గా టీడీపీ జనసేన మధ్య దూరం పెరుగుతుంది. ఈ దెబ్బకి భవిష్యత్తులో మళ్లీ కలిసి పోటీ చేస్తామని టీడీపీ జనసేన నాయకులు అంటే మాత్రం ఇరు పార్టీ కార్యకర్తలు ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించి తమ పార్టీలకే గుడ్ బై చెప్పే ప్రమాదం ఉంది. ఇదంతా జరగకుండా ఉండాలంటే టీడీపీ జనసేన స్నేహం గతంలో మాదిరిగా మూన్నాళ్ళ ముచ్చటలా కాకుండా పది కాలాల పాటు చల్లగా ఉండేలా కాపాడుకోవాలి. మరి ఆ విషయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎంతవరకు విజయం సాధిస్తారో చూడాలి.